అనకాపల్లి జిల్లా ఎస్ రాయవరం మండలం రేవుపోలవరం గ్రామంలో బుధవారం జరిగిన సముద్ర తీరాన అలల తాకడికి గల్లంతైన కాకరి మణికంఠ మృతదేహం గురువారం ఉదయం సుమారు 10:30 సమయంలో నక్కపల్లి మండలం తీర ప్రాంతం ఒడ్డుకు కొట్టువచ్చిందని సర్కిల్ ఇన్స్పెక్టర్ రామకృష్ణ తెలియజేశారు. విషయం తెలిసిన వెంటనే పోలీస్ సిబ్బంది మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం నక్కపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగిందని ఆయన పేర్కొన్నారు.
వాళ్ళలోనే ఆ అబ్బాయి, చనిపోయిన అబ్బాయి సాత్విక్ అనే అబ్బాయి 10 years, నాలుగో తరగతి చదువుతున్నాడు. ఈ అబ్బాయి ఏం చేస్తుంటే ఈ సముద్ర తీరంలో ఆటలాడుతున్నాడు. అంటే యాక్చువల్గా వాళ్ళు వచ్చేటప్పుడు టైము సుమారు 3 అవుతుంది. ఆ టైంలో లో టైడ్ ఉంటుంది. లో టైడ్ ఉండడం వల్ల ఏమవుతుందంటే సముద్రం కొంచెం లోపలగా ఉంటుంది. ఈ లోపలికి ఉండే క్రమంలో వీళ్ళంతా కూడా లోపలికి ఉంటారు. క్రమక్రమంగా ఈవినింగ్ అయ్యేటప్పటికల్లా ఏమవుతుంది, హై టైడ్స్ వస్తాయి అనమాట. ఈ సాయంత్రం 5 అయ్యేటప్పటికల్లా హై టైడ్స్ వచ్చి వీళ్ళంతా కూడా లోపల ఉండిపోతారు. ఆ విషయాన్ని ఈ పర్యటనలో ఉండడం వల్ల వీళ్ళంతా వీళ్ళు ఎంజాయ్మెంట్లో ఉండడం వల్ల గమనించరు అనమాట. సో ఈ క్రమంలోనూ ఒక పెద్ద అల రావడం, ఈ అబ్బాయి నుంచి కొట్టుకుని లోపలికి వెళ్ళిపోవడం జరిగింది. ఇది గమనించి అక్కడ వాళ్ళ అబ్బాయి ఇంకో వాళ్ళ ఎవరైతే సాత్విక్ ఉన్నాడో వాళ్ళ మేనమామ అవుతాడు వరుసకి, మణికంఠ అని చెప్పేసి 22 years. అతను ఈ అబ్బాయిని సేవ్ చేయడం కోసం అని చెప్పేసి దూకడం జరిగింది. అప్పుడే అక్కడ ఉన్నటువంటి మా మెరైన్ పిఎస్ నుండి ఎస్ఐ రాజు గారు, అదేవిధంగానేమో వాళ్ళ సిబ్బంది ఒక ముగ్గురు, అదేవిధంగా మా ఎస్ రాయవరం పోలీస్ స్టేషన్ నుండి ఒక హెడ్ కానిస్టేబుల్ గారు, కానిస్టేబుల్ వీళ్ళందరూ కూడా ఉన్నారు. మామూలుగా ఎలా ఉంటుందంటే మన రేవుపోలంలో ఉన్న ఈ కొండకి రైట్ సైడ్ అయితే ఉంటుందో అక్కడ కొంచెం వేవ్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి అటువైపు ప్రేక్షకులను, <clears throat> అటువైపు ఈ పర్యాటకులను ఎవరిని కూడా సముద్రంలో దిగొద్దని హెచ్చరికలు చేస్తుంటారు. అక్కడ ఉన్న వాళ్ళందరినీ నెట్టి పంపించడంతో ఆ ఫ్యామిలీ ఏం చేస్తుంటే ఎలాగ కొండకి లెఫ్ట్ సైడ్ వచ్చేసారనమాట. వచ్చేసిన తర్వాత ఈ కెరటానికి కొంచెం కొట్టుకుపోవడం జరిగింది. అక్కడ లోకల్ ఉన్నటువంటి రుద్రయ్య, కొంతమంది లోకల్ మత్స్యకారులు ఏం చేశారంటే ఈ చిన్న బాబు ఎవరైతే 10 years బాబు ఉన్నాడో అతని వెంటనే రెస్క్యూ చేయడము, బయటికి తీసుకొచ్చిన తర్వాత కొంచెం వాళ్ళు ఫస్ట్ ఎయిడ్ చేసేసి ఈ వాటర్ కొంతవరకు రిమూవ్ చేయడం జరిగింది. ప్రాణాపాయ స్థితిలో ఉన్న అతన్ని హాస్పిటల్ పంపిస్తే వాళ్ళు అండర్గోయింగ్ ట్రీట్మెంట్ ఆ అబ్బాయి చనిపోయినాడు. ఎవరైతే మణికంఠ అతను నిన్న అతను సముద్రంలో కొట్టుకుపోయాడో ఈ రోజేమో మనకును నక్కపల్లికి మధ్య సరిహద్దులో వచ్చేటప్పటికి ఆయన ఒడ్డు కొట్టుకోవడం రావడం జరిగింది. అతని బాడీని కూడా తీసుకొచ్చేసి ఇప్పుడు నక్కపల్లి హాస్పిటల్కి ఏమో షిఫ్ట్ చేయడం జరిగింది. మేము నిరంతరంగా కూడాను అక్కడ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నాము. అక్కడ దాదాపుగా సుమారు 8 నుండి 10 వరకు కూడాను వార్నింగ్ బోర్డ్స్ ఉన్నాయన్నమాట. సముద్రం లోతుగా ఉంది, దయచేసి ఎవరు కూడా దిగొద్దు అని చెప్పేసి చెప్తుంటాం. నిన్న నేను కూడా విజల్ వేసుకుంటూ మా పోలీసులందరూ కూడా వాళ్ళని లోపలికి వెళ్ళొద్దామా, ఒడ్డు మీదకి రండి, ఆ రాళ్ళ మీదకి ఎక్కొద్దని చెప్తూనే ఉన్నాం. అయినప్పటికీ కూడా ఏంటంటే ఈ పర్యాటకులంతా కూడా దాన్ని కొంచెం లీనియస్గా తీసుకోవడం, సముద్ర నిర్లక్ష్యంగా అలక్ష్యంగా ఉండడం వల్ల ఏమవుతుందంటే ఈ సముద్ర పొరలకి కొట్టుకుపోవడం అనేది జరుగుతుంది. ఇంకొంచెం గస్తీ ఎక్కువగా పెడతాం. ఇటువంటి చర్యలు ఇంకొకసారి ఇట్లాంటి జరగకుండా మ్యాక్సిమం చర్యలు మేము తీసుకుంటాం. ఈ తుని లోవకొత్తూరు చెందినటువంటి ఒక ఫ్యామిలీ దాదాపుగా ఒక 30-32 మంది కూడాను ఒక టాటా ఏసు బైకుల మీద అలాగే చాలామంది వాళ్ళు రావడం జరిగింది. వాళ్ళలోనే ఆ అబ్బాయి, చనిపోయిన అబ్బాయి సాత్విక్ అనే అబ్బాయి 10 years, నాలుగో తరగతి చదువుతున్నాడు. ఈ అబ్బాయి ఏం చేస్తుంటే ఈ సముద్ర తీరంలో ఆటలాడుతున్నాడు. అంటే యాక్చువల్గా వాళ్ళు వచ్చేటప్పుడు టైం సుమారు 3 అవుతుంది. ఆ టైంలో లో టైడ్ ఉంటుంది. లో టైడ్ ఉండడం వల్ల ఏమవుతుందంటే సముద్రం కొంచెం లోపలగా ఉంటుంది. ఈ లోపలికి ఉండే క్రమంలో వీళ్ళంతా కూడా లోపలికి ఉంటారు. క్రమక్రమంగా ఈవినింగ్ అయ్యేటప్పటికల్లా ఏమవుతుంది, హై టైడ్స్ వస్తాయి అనమాట. ఈ సాయంత్రం 5 అయ్యేటప్పటికల్లా హై టైడ్స్ వచ్చి వీళ్ళంతా కూడా లోపల ఉండిపోతారు. ఆ విషయాన్ని ఈ పర్యటనలో ఉండడం వల్ల వీళ్ళంతా వీళ్ళు ఎంజాయ్మెంట్ ఉండడం వల్ల గమనించరు అనమాట. సో ఈ క్రమంలోనూ ఒక పెద్ద అల రావడం, ఈ అబ్బాయి నుంచి కొట్టుకుని లోపలికి వెళ్ళిపోవడం జరిగింది. ఇది గమనించి అక్కడ వాళ్ళ అబ్బాయి ఇంకో వాళ్ళ ఎవరైతే సాత్విక్ ఉన్నాడో వాళ్ళ మేనమామ అవుతాడు వరుసకి, మణికంఠ అని చెప్పేసి 22 years. అతను ఈ అబ్బాయిని సేవ్ చేయడం కోసం అని చెప్పేసి ఈ సముద్రంలో ఇంకొంచెం లోపల దూకడం జరిగింది. అప్పుడే అక్కడ ఉన్నటువంటి మా మెరైన్ పిఎస్ నుండి ఎస్ఐ రాజు గారు, అదేవిధంగానేమో వాళ్ళ సిబ్బంది ఒక ముగ్గురు, అదేవిధంగా మా ఎస్ఐవరం పోలీస్ స్టేషన్ నుండి ఒక హెడ్ కానిస్టేబుల్ గారు, కానిస్టేబుల్ వీళ్ళందరూ కూడా ఉన్నారు. మామూలుగా ఎలా ఉంటుందంటే మన రేవుపోలంలో ఉన్న ఈ కొండకి రైట్ సైడ్ అయితే ఉంటుందో అక్కడ కొంచెం వేవ్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి అటువైపు ప్రేక్షకులు, అటువైపు ఈ పర్యాటకులు ఎవరు కూడా సముద్రంలో దిగొద్దని హెచ్చరికలు చేస్తుంటారు. అక్కడ ఉన్న వాళ్ళందరినీ నెట్టి పంపించడంతో ఆ ఫ్యామిలీ ఏం చేసింటే ఎలాగ కొండకి లెఫ్ట్ సైడ్ వచ్చేసారనమాట. వచ్చేసిన తర్వాత ఈ కెరటానికి కొంచెం కొట్టుకుపోవడం జరిగింది. అక్కడ లోకల్ ఉన్నటువంటి రుద్రయ్య, కొంతమంది లోకల్ మత్స్యకారులు ఏం చేశారంటే ఈ చిన్న బాబు ఎవరైతే 10 years బాబు ఉన్నాడో అతని వెంటనే రెస్క్యూ చేయడము, బయటకు తీసుకొచ్చిన తర్వాత కొంచెం వాళ్ళు ఫస్ట్ ఎయిడ్ చేసేసి ఈ వాటర్ కొంతవరకు రిమూవ్ చేయడం జరిగింది. ప్రాణాపాయ స్థితిలో ఉన్న అతన్ని హాస్పిటల్ పంపిస్తే వాళ్ళు అండర్గోయింగ్ ట్రీట్మెంట్ ఆ అబ్బాయి చనిపోయినాడు. ఎవరైతే మణికంఠ అతను నిన్న అతను సముద్రంలో కొట్టుకుపోయాడో ఈ రోజేమో మనకును నక్కపల్లికి మధ్య సరిహద్దులో వచ్చేటప్పటికి ఆయన ఒడ్డు కొట్టుకోవడం రావడం జరిగింది. అతని బాడీని కూడా తీసుకొచ్చేసి ఇప్పుడు నక్కపల్లి హాస్పిటల్కి ఏమో షిఫ్ట్ చేయడం జరిగింది. మేము నిరంతరంగా కూడాను అక్కడ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేస్తున్నాము. అక్కడ దాదాపుగా సుమారు 8 నుండి 10 వరకు కూడాను వార్నింగ్ బోర్డ్స్ ఉన్నాయన్నమాట. సముద్రం లోతుగా ఉంది, దయచేసి ఎవరు కూడా దిగొద్దు అని చెప్పేసి చెప్తుంటాం. నిన్న నేను కూడా విజల్ వేసుకుంటూ మా పోలీసులందరూ కూడా వాళ్ళని లోపలికి వెళ్ళొద్దామా, ఒడ్డు మీదకి రండి, ఆ రాళ్ళ మీదకి ఎక్కొద్దని చెప్తూనే ఉన్నాం. అయినప్పటికీ కూడా ఏంటంటే ఈ పర్యాటకులంతా కూడా దాన్ని కొంచెం లీనియస్గా తీసుకోవడం, సముద్ర నిర్లక్ష్యంగా అలక్ష్యంగా ఉండడం వల్ల ఏమవుతుందంటే ఈ సముద్ర పొరలకి కొట్టుకుపోవడం అనేది జరుగుతుంది. ఇంకొంచెం గస్తీ ఎక్కువగా పెడతాం. ఇటువంటి చర్యలు ఇంకోసారి ఎట్లాంటి జరగకుండా మ్యాక్సిమం చర్యలు మేము తీసుకుంటాం.